ఎన్ని రకాలుగా గురవుతా ఉన్నాడు అని చెప్పేసి అనేది కేసముద్రం మార్కెట్ చూసినా మనకు అర్థమవుతుంది. ఇక్కడ బేరసారాలు జరుగుతాయి, రైతు అమ్ముతాడు, వ్యాపారి కొంటాడు. కానీ సరుకు దిగుమతి ఇక్కడ చేసుకోరు. ఫలానా దగ్గరికి సరుకు దిగుమతి చేసుకుంటాం రమ్మంటారు. అక్కడికి పోయిన తర్వాత సగం సరుకు దిగుమతి చేసుకొని నీ పత్తిలో తేమ తక్కువ ఉంది, తేమ ఎక్కువ ఉంది, లేకపోతే గుడ్డి పత్తి ఉంది, పింజ సరిగా రావడం లేదు, సరిగా దీనికి మేము అన్న పద్ధతుల్లో మాకు విలువ వచ్చే అవకాశం లేదు కాబట్టి నీకు తగ్గించేస్తున్నాము అని ఒక రైతు ఒక ట్రాక్టర్లో 25 క్వింటాలో, 20 క్వింటాలో, 30 క్వింటాలో వేసుకొని పోతే ఇక్కడ నిర్ణయించినటువంటి ధర కంటే 300, 400 అక్కడికి పోయిన తర్వాత వ్యాపారి కోత పెడతా ఉన్నాడు. దీంతో ఒక్కొక్క ట్రాక్టర్కి రైతు ఒక 10,000 రూపాయలు, 7,500 నుంచి 10,000 రూపాయల వరకు తనకు వచ్చేటటువంటి ఆదాయాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఆ మార్కెట్ అంటేనే లావాదేవీలు జరిగేటటువంటి కేంద్రం. ఇక్కడ కొనుగోలు చేశారు అని అంటే ఇక్కడే నువ్వు సరుకు దిగుమతి చేసుకోవాలి, ఇక్కడ నుంచి నీ బాధ్యతగా వెళ్ళాలి, వ్యాపారి బాధ్యతగా వెళ్ళాలి. ప్రభుత్వం అట్లాంటి నిర్ణయం చేయాలి. మేము ఈ కేసముద్రం మార్కెట్ యార్డు నుంచి వ్యవసాయ శాఖ మంత్రి, మార్కెట్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేసముద్రం మార్కెట్ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమైనటువంటి మార్కెట్. అందువల్ల ఈ మార్కెట్ ఇక్కడ జరుగుతున్నటువంటి పనుల మీద మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ఒక పత్తే కాదు, మీరు పత్తి అయినా అంతే, మొక్కజొన్న అయినా అంతే, ధాన్యమైనా అంతే, ఏదైనా అంతే. ఒకటి ధాన్యంలో రైతు పండించిన పంటలో వేసిన తూకంలో నుంచి కోత పెట్టేటటువంటి పద్ధతి దుర్మార్గమైనటువంటి పద్ధతి, దీన్ని అనుసరిస్తూ ఉన్నారు. రెండవది డబ్బులు ఇవ్వడం. నువ్వు సరుకు తీసుకుంటావు, డబ్బులు ఇవ్వాలి కదా వెంటనే. క్యాష్ ఇవ్వాలి అని అంటే, క్యాష్ ఇవ్వాలంటే దానికి రేటు తక్కువ, దానికి కమిషన్ 1% 2% క్యాష్ ఇవ్వాలి అంటే తక్కువ తక్కువ, చెక్ ఇస్తే సరిపోనిస్తామని అంటారు. ఆ చెక్కు 10 రోజులకో 15 రోజులకో 20 రోజులకో అసలు మారుద్దో మారదో చాలా నమ్మకాలు లేనటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. మారకం సంఖ్య ఎక్కువే ఉన్నా రోజులు గడిచే సంఖ్య మాత్రం చాలా. ఇన్ని సమస్యల్ని ఇవాళ రైతాంగం ఇక్కడ ఉన్నారు. ఈ ప్రాంతం మహబూబాబాద్ జిల్లాలో మనం చూసాము, గత 2 సంవత్సరాల క్రితం 18 మంది మిర్చి రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపు 70-80 వేల ఎకరాల్లో మిర్చి పంట వేశారు. మొదటి నుంచి ఈ ప్రాంతంలో 1 మిర్చి, 2 మొక్కజొన్న, 3 శనగ, పసుపు, ఈ పంటలు పండించేటటువంటి ప్రాంతం ఇది. ఇట్లాంటి ప్రాంతంలో ఒక కోల్డ్ స్టోరేజీ ఏర్పాటు చేయాలి ప్రభుత్వాల వైపు నుంచి. ప్రైవేట్ వాళ్ళకే మొత్తం రైతాంగాన్ని అప్పచెప్పేటటువంటి పనులు ఎందుకు చేయాలి? అందువల్ల ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. మార్కెట్లు, ఈ మార్కెట్ అనే కాదు, రాష్ట్రంలో వివిధ మార్కెట్లలో జరుగుతూ ఉన్నటువంటి ఇటువంటి లోటుపాట్లన్నింటినీ కూడా సరిచేయాలని చెప్పేసి మేము రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మరొక అంశం ఏమిటి అంటే, ఈ సంవత్సరం ఈ రాష్ట్రంలో, అది గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, పోయిన శాసనసభ ఎన్నికలు, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు, ఈ మొత్తం ఈ సందర్భంలో ఈ రాష్ట్రంలో ఒక 2.5 లక్షల ఎకరాల్లో వేసినటువంటి పంట నీళ్లు అందక ఎండిపోతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
వాళ్ళు గొడవలు, కాళేశ్వరం గొడవ ఒకటి, నాగార్జున సాగరు నీ నీళ్ళు ఎక్కువ నా నీళ్ళు ఎక్కువ అని చెప్పేసి అనేటటువంటి గొడవ ఒకటి, ఎన్నికల గొడవ ఒకటి, వీటిల్లో రైతు బలైపోతా ఉన్నాడు. రైతుని బలి చేసుకోవడం అని చెప్పేసి అనేది కాదు, రైతును ఆదుకోవాలి. ఎన్నికల సందర్భంలో ఉన్న బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు లేదా అధికార యంత్రాంగము తప్పనిసరిగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. 2.5 లక్షల ఎకరాల్లో ప్రధానంగా వరి పంట ఇవాళ నాగార్జున సాగర్ ఎడమకాలువ కింద ఉన్నటువంటి వాళ్ళు, అట్లాగే శ్రీరామ్ సాగర్ మహబూబాబాద్ జిల్లాలో కూడా భాగంగా ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ఎడమకాలువ దగ్గర నుంచి ఇటువైపు నుంచి.